జై బాలయ్య.
అంటే రామ్ చరణ్ కన్నా మీకు బాలయ్య బాగా ఇష్టమా? ఎందుకు అంత అభిమానం?
డైలాగ్స్ బాగుంటాయి. సీన్ సీన్కి సీన్ సీన్కి మేము కూడా చెప్పేది ఏముంది, జై బాలయ్య.
జై బాలయ్య. డాకు మహారాజ్లో
ఫైన్, లుక్ వైజ్ బాగుంది. బాలయ్య బాబు అంటేనే అసలు ఇంకా అడగాల్సిన అవసరం లేదు.
ఓకే, ఎక్కడ చూసినా డాకు మహారాజ్ వైబ్స్ వినబడుతున్నాయి, ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
మేము కూడా చెప్పేది ఏముంది, జై బాలయ్య.
జై Balayya. Okay, and Game Changer, Daaku Maharaj రెండు సినిమాలలో మీకు ఎక్కువ వెయిట్ చేస్తున్న సినిమా ఏంటి మీరు?
ఆబ్వియస్లీ డాకు మహారాజే.
ఓకే, అంటే రామ్ చరణ్ కన్నా మీకు బాలయ్య బాగా ఇష్టమా? ఎందుకు అంత అభిమానం?
డైలాగ్స్ బాగుంటాయి. సీన్ సీన్కి
ఒక ఊపండ్రా.
థియేటర్స్లో ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది కదా, బాగుంటుంది.
ఓకే, అంటే బాలయ్య సినిమా, రామ్ చరణ్ సినిమా అంటే ఒక ఏ రేంజ్లో పోటీ ఉంటుంది, ఎవరికి విజయం ఎక్కువ వస్తుంది ఈ పండక్కి?
అది మన చేతిలో, మనం చెప్పడానికి బట్ రెండు బాగానే ఉంటాయని అనుకుంటున్నా.
మీరు చెప్పండి, ఒక అభిమాని చెప్పండి.
అంటే లైక్ లాస్ట్ టైం వీరసింహారెడ్డి వచ్చింది, ఇది ఆ, వాల్తేరు వీరయ్య వచ్చింది, రెండు బాగానే ఉన్నాయి.
ఆ, ఆ.
సో ఈ టైం కూడా అలా ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఓకే, డాకు మహారాజ్కి గేమ్ చేంజర్కి మీకు ఒకే షోకు టికెట్ ఇచ్చారు, ఏ సినిమాకి వెళ్తారు మరి?
డాకు మహారాజ్.
ఓకే, అండ్ యూఎస్ఏలో కూడా మంచి హైప్ ఉంది బాలయ్య గారికి, ఎలా అనిపిస్తుందండి మీకు?
We are happy for that. Okay, thank you.
Okay, ఈసారి అంటే వన్ వర్డ్లో ఏం చెప్తారు బాలయ్య గురించి?
జై బాలయ్య. ఇంకా అంతకంటే చెప్పడానికి బాలయ్య బాబు గురించి ఏం లేదు. Okay, thank you.
Thanks madam.